అందరికీ నమస్కారం. రైతు సోదరులారా, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త ఎత్తుగడలతో రైతులు పంట సాగులో మార్పు రావాలని, సన్న బియ్యం పండించాలని, మరి దొడ్డ బియ్యం అయితే ప్రజలు తినట్లేదు, అవి దొడ్డిదారిలో స్మగ్లర్ల చేతికి వెళ్ళిపోతున్నాయి, మరి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారు అని ఈ ప్రభుత్వం రైతుల మీద జులుం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. నువ్వు ఆడించిందల్లా ఆట, నువ్వు పాడిందే పాట. రైతుల పరిస్థితి ఆ విధంగా మీ పరిపాలన విధానంలో ఆ విధంగా దిగజారింది. అరే, ఆ రైతులనే అన్నం పెట్టే రైతుల మీదే చట్టాలు తీసుకొస్తాను. కేంద్రంలో తీసుకొచ్చిన నల్ల చట్టాలు చాలా భయంకరమైనవి కావా? రైతు కష్టాన్ని దోపిడీ చేసే నల్ల చట్టాలు కావా? పెట్టుబడిదారులకు ఊడుగం చేయడానికి తీసుకొచ్చిన చట్టాలు అవి ఎంతవరకు సమంజసంగా ఉన్నాయి? కనుకనే రైతులు కూడా ఆలోచించండి. పండిస్తారు, కానీ బహుళజాతి కంపెనీల్లో నుంచి వాళ్ళకి అవసరమైనటువంటి గ్యారంటీ విత్తనాలు, విత్తనంలో గ్యారంటీ ఉండాలి. ఇన్ని బస్తాలు ఎకరాకి ఇన్ని బస్తాలు దిగుబడి వస్తుందని ప్రభుత్వమే గ్యారంటీ ఇవ్వాలి. ఎరువులు ఉచితంగా ఇవ్వాలి. మీకు నచ్చిన పంటలు పండించడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. రైతు ఏమి వల్ల లోపం ఉండదు. ఎటొచ్చి ప్రభుత్వం పెద్దలు పరిపాలించేవారే రైతులకి సున్నం పెడతా ఉంటారు. వాళ్ళకు సున్నం రాసి వాళ్ళ చేతి అన్నమే తిని వాళ్ళకే సున్నం రాస్తారు మీరు. అంచేత రైతులకు కావాల్సింది ఏంటి? గిట్టుబాటు ధర కావాలి. దళారి వ్యవస్థను నిర్మూలన చేయాలి. సక్రమైనటువంటి పద్ధతుల్లో పంటలు పండించుకోవడానికి అవసరమైనటువంటి సాగునీరు ఇవ్వాలి, విద్యుత్ సరఫరా చేయాలి. ఇవన్నీ మానేసి పండించి సాగులో మార్పు తీసుకొచ్చి సన్న బియ్యం పండించి సన్నవారు పండించి ఈ దొడ్డ బియ్యం ఆపి ఇవన్నీ చెప్పడం చాలా సులువే. మరి ఆయనకు రైతుకు అవసరమైనటువంటి విషయాలు మీకు తెలియవా? రైతుల సమస్యలు మీకు పట్టవా? ఇప్పుడు ఎందుకు అంతెందుకు? ఇప్పుడు వచ్చినటువంటి 5-6 తుఫాన్లు వచ్చాయి. ఎక్కడికక్కడ ఏ పొలంలో ఆ పొలములో మొలకలు మొలిచేస్తాను తిరిగి. సరే, ఏదో పంట చేతికి వచ్చింది, కోత కోసారు, నూర్చుకుందాం టైంలో తుఫాన్ల మీద తుఫాన్లు వచ్చి కొట్టుకెళ్ళాయి. ఆ తుఫాన్ల వల్ల ఎక్కడ చేలు అక్కడ పొలాల్లో మొలకలు వచ్చేసి ఉన్నాయి. ఆ పంటను చూసి లబోదిబోమని పాపం రైతు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నాడు. కనీసం కనికరం ఉందా ఈ ప్రభుత్వానికి అని అడుగుతా ఉన్నాను. రైతు పట్ల లేదు నీకు శ్రద్ధ? రైతు మీద ఏముంది నీకు ప్రేమ? వాళ్ళు పండిస్తే అడ్డదారులుగా దళారీ వ్యవస్థ, దళారుల చేతే మొత్తం అంతా వాళ్ళ శ్రమ అంతా దోపిడీ చేస్తూ ఉన్నాం. కనుక ఇప్పటికైనా అర్థం చేసుకో. ఎకరాకి 50